హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఆదివారం అంటే ఆడవాళ్ళకి సెలవు అంట. అందుకే నేనే mutton biryani చేద్దామని ప్లాన్ చేస్తున్నాను. చక్క చక్క ప్యాంటు షర్ట్ వేసుకునేసి మటన్ షాప్కి వెళ్ళేసి ఫ్రెష్ మటన్ని ఒక అర కేజీ తీసుకున్నాను. అయితే బ్లాక్ కలర్లోనే మటన్ ఎందుకు పార్సిల్ చేసి ఇస్తున్నారో నాకు చిన్నప్పటి నుంచి ఒక డౌటు. మీకు తెలిస్తే నాకు కొద్దిగా కామెంట్ చేసి చెప్పండి. ఇకపోతే తెచ్చుకున్న మటన్ని ఇంత మీడియం ముక్కల సైజు కట్ చేసి 4 పచ్చిమిరకాయలు, 2 ఉల్లిపాయలు, 2 టమాటాలు కట్ చేసి పక్కన పెట్టుకున్నాను. వాటితో పాటే కొద్దిగా పుదీనా, కొత్తిమీర, కరివేపాకు కూడా పక్కన చేసి పెట్టేసేసుకున్నాను. శుభ్రంగా కడిగాను. ఇక ఇంట్లో చేసిన అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే బాగుంటుందని చెప్పి నేను మిక్సీలో వేసి గిర్రం తిప్పి మా అల్లం పేస్ట్ వేసాను. ఇక మటన్లోకి పెరుగేసి, పసుపు వేసి, మసాలా దినుసులు అన్నీ వేసి, కొత్తిమీర కరివేపాకు వేసి బాగా చేత్తో పిసికి మద్దన చేసి ఒక అరగంట సేపు ఫ్రిడ్జ్లో నానబెట్టాను. ఇకపోతే రైస్కి గాను 2 కప్పులు రైస్ తీసుకున్నాను. 2 కప్పులు రైస్కి ముందుగా నానబెట్టేసేసాను. ఒక అరగంట సేపు నానబెట్టాలి, ఎందుకంటే మనం mutton biryani వండుతున్నాం కాబట్టి. ఇప్పుడు ఈ మటను, ఈ రైసు ఫ్రిడ్జ్లో పెట్టిన మటను నానిపోయేపాటికి ఒక అరగంట పట్టింది. ఆకలేస్తున్న సమోసాలు తిందాము. అయితే ఈ లోపున మనం mutton biryani చేయడానికి దినుసులు రెడీ చేసి పెట్టేసేసుకున్నాను. స్టవ్ వెలిగించాను, ఎందుకంటే 2-3 సార్లు చెక్ చేస్తున్నాను అసలు స్టవ్ వెలిగిందో లేదని. ఒకసారి ఇట్టాగ జరిగింది. వెలిగిన తర్వాత అందులో ప్యాన్ పెట్టేసాను. కుక్కర్ లేదు కాబట్టి బాండీలోనే వండేస్తున్నాను. 3 చెంచాలు ఆయిల్ పోసేసేసాను బరాబరా. పోసేసిన తర్వాత ఆయిల్ వేడెక్కిందో లేదని చేయి పెట్టాను, కొద్దిగా కాలింది. మీరైతే చెయ్యి లోపలికి పెట్టమాకండి, కాలిపోయిద్ది. కాలిందంటే తర్వాత తినడానికి ఇబ్బంది. ఇక ఆయిల్ వేడెక్కిన తర్వాత మసాలా దినుసులు, మసాలా ఆకులు, ఆకలు, లవంగాలు అన్నీ వేసేసేసి బాగా మిక్స్ చేసి సన్నగా తరిగిన ఉల్లిపాయలు కూడా దాంట్లో వేసి పడేసేసి, ఈ ఉల్లిపాయలు కొద్దిగా ఎగుతూ ఉండగా కొంచెం హాట్గా మిర్చిగా ఉండాలి కాబట్టి పచ్చిమిరకాయలు ఒక 4 మళ్ళీ దీంట్లో కూడా వేసి పడేసేసాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఒక చెంచా వేసి బాగా గిరగిర తిప్పి అల్లం పచ్చివాసన పోయేదాకా వేపుతున్నాను. ఇక ఇందులోకి కొంచెం కరివేపాకు, కొత్తిమీర, పుదీనా ఆకులు, అలమండాలు అన్నీ వేసాను. ఇక తర్వాత మనం నానబెట్టుకున్నటువంటి ఆ మటన్ తీసుకొచ్చి బాండీలో గుమ్మరించి కొద్దిగా ఉప్పు, కారం, పసుపు, మసాలా దినుసులు, గడ్డి గేదం మొత్తం వేసి గరిటె పెట్టి బాగా తిప్పి మూత పెట్టాను. మూత పెట్టి సిమ్లో పెట్టేసేసి స్టవ్ని ఒక 10 నిమిషాలు ఉడికించాలి. ఉడికించిన తర్వాత మనం వేరే స్టవ్ మీద ఇంకో ప్యాన్ పెట్టుకొని రైస్ని ప్రిపేర్ చేసుకోవాలి. దానికోసం కొంచెం ఆయిల్ వేసేసి మళ్ళీ బిర్యానీ దినుసులు మొత్తం గుమ్మరించి పడేసేసి బాగా బాగా వేపుతున్నాను. తర్వాత ఉల్లిపాయలు కూడా ఇట్లా వేసాను. అల్లం మీకు చూపించడం మర్చిపోయినా అల్లం కూడా వేసాను ఒక స్పూను. మళ్ళీ పచ్చిమిరకాయలు పొట్టలోకి బాగా చీల్చి ఒక 3 వేసాను. అవి కూడా బాగా మరుగుతున్నప్పుడు కొత్తిమీర, పుదీనా, కరివేపాకు మళ్ళీ ఉంటాయి ఆకులు, అవి వేసాను. అవి వేసిన తర్వాత మనం ఇందాక ఏ కప్పుతో అయితే రైస్ తీసుకున్నామో ఆ కప్పుతోనే మీకు చూపిస్తున్నాను. ఒక కప్పు రైస్కి 1.5 కప్పు నీళ్ళు పోసేసి తగినంత సాల్ట్ కొద్ది టేస్ట్కి వేసుకొని బాగా తెరిలిన తర్వాత మనం ఇందాక నానబెట్టుకున్నాం కదా, ఆ వాటర్ వడగట్టేసేసి రైస్ మొత్తం వేసాను. అన్నం వచ్చేసి 70% 80% ఉడికితే చాలు. ఉడికిన తర్వాత మనం ముందుగా వండుకున్నటువంటి మటన్ కూర ఉంది కదా, అది మంచి గుజ్జుగా గ్రేవీగా వచ్చింది.
లేయర్ లేయర్లుగా కొంచెం మటన్ వేసాను, పైన మళ్ళీ కొంచెం రైస్ వేసాను, మళ్ళీ మటన్ వేసాను, చారు పోసాను, ఉప్పు వేసాను, కొంచెం చూసుకున్నాను, మళ్ళీ రైస్ వేసాను. ఆఖరికి ఇది ఇలా వస్తుంది. రైస్ వేస్తున్నాను, మళ్ళీ మీకు చూపిస్తున్నాను. వేసిన తర్వాత మళ్ళీ పైన మళ్ళీ మనం ఆగుతామా, ఆకులు వేయాలి కదా. అయ్యే కొత్తిమీర, పుదీనా, కరివేపాకు మళ్ళీ ఒక రౌండ్ జల్లి మూత పెట్టి స్టవ్ని సిమ్లో పెట్టేసేసి మధ్య మధ్యలో చూసుకుంటా కలుపుకుంటా చేసుకుంటే ఈ విధంగా ఫైనల్గా వచ్చింది. ఇక దాన్ని వెంటనే ఆగలేక మనం ఏం చేసామంటే ప్లేట్లు వేసుకొని ఉల్లిపాయ కట్ చేసుకొని ఉప్పు చల్లుకొని థమ్సప్ అయితే పక్కా కావాలి కాబట్టి పక్కన. ఇకపోతే ఫస్ట్ మా ఆవిడ మీద ప్రయోగం చేస్తున్నాను. ప్లేట్లు వేసి ఇచ్చాను, కలుపుతుంది, ఎట్లుండదో చెప్పిద్ది.
ఈరోజైతే మా ఆయన నా కోసం మటన్ బిర్యానీ చేశాడు. అది ఎట్లా ఉందో ఏంటో నేను ఒకసారి టేస్ట్ చేసి చెప్పాలంట, చెప్తాను. ఇదిగో తింటున్నాను. అబ్బా అబ్బా ఎంత టేస్టీగా ఉంది. అబ్బా చాలా స్పైసీగా ఉంది, సూపర్గా ఉంది. నిజంగా చాలా చాలా బాగా చేశాడు. అబ్బా దీంట్లో థమ్సప్ కూడా తీసుకొచ్చాడు నా కోసం. అబ్బా చూస్తుంటేనే నోరూరిపోతుంది. చాలా చాలా టేస్టీగా ఉందండి. చాలా చాలా బాగుంది. మీరు కూడా ట్రై చేయండి.